సార్వత్రిక ఎన్నికల మూడో విడత పోలింగ్ మంగళవారం జరగనున్న వేళ భారత్ నేపాల్ సరిహద్దులను డెబ్బై రెండు గంటల పాటు మూసివేశారు. భద్రతా ఏర్పాట్లలో భాగంగా ఇండో నేపాల్ సరిహద్దులో రాకపోకలను నిలిపివేశామని, మూడో దశ పోలింగ్ పూర్తయ్యే వరకు ఆ సరిహద్దు మూతపడనుందని అధికారులు తెలిపారు.
దేశవ్యాప్తంగా మూడో విడత సార్వత్రిక ఎన్నికలు మంగళవారం జరగనున్న నేపథ్యంలో బీహార్లోని ఇండో నేపాల్ సరిహద్దును భద్రతా దళాలు మూసివేశాయి. ఆ సరిహద్దు పరిసరాల్లో భద్రతను అధికారులు కట్టుదిట్టం చేశారు. మే ఐదు నుంచి ఏడవ తేదీ వరకు ఇండో నేపాల్ సరిహద్దులో ఇరు దేశాల మధ్య రాకపోకలను నిలిపివేయనున్నట్లు అధికారులు చెప్పారు. లోక్సభ ఎన్నికల వేళ శాంతి భద్రతలకు ఎటువంటి అవరోధం కలగకుండా జాగ్రత్తలు తీసుకున్నామని తెలిపారు. ప్రయాణాలు సాగిస్తున్న ప్రతి ఒక్కరిని నిశితంగా తనిఖీ చేస్తున్నట్లు చెప్పారు. ఇండో నేపాల్ సరిహద్దును మూసివేయాలని తమకు జిల్లా యంత్రాంగం నుంచి ఆదేశాలు వచ్చినట్లు ఎస్ఎస్బీ అధికారి జేకే శర్మ తెలిపారు. లోక్సభ ఎన్నికలు శాంతియుతంగా జరిగేందుకు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా జాగ్రత్త వహించడానికి జిల్లా యంత్రాంగం ఈ నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొన్నారు. వారి ఆదేశానుసారం ఇండో నేపాల్ సరిహద్దును డెబ్బై రెండు గంటల పాటు మూసి ఉంచుతామని వెల్లడించారు. అయితే అంబులెన్స్ వంటి అత్యవసర సేవలపై ఈ ప్రభావం ఉండదని పేర్కొన్నారు. బీహార్లోని మొత్తం నలభై లోక్సభ స్థానాలకు ఏడు దశల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. మే ఏడున జరిగే మూడో విడతలో భాగంగా ఆ రాష్ట్రంలోని ఐదు నియోజకవర్గాల్లో పోలింగ్ జరగనుంది.